నమస్తే, welcome to off the record. నేను శివాని. ఆ జిల్లాలో ఆయన ఒక సీనియర్ నేత. అన్ని సెగ్మెంట్లలో ఆయనకంటూ ఒక ప్రత్యేక వర్గం ఉంది. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. గత ఎన్నికల్లో ఓటమి చెందడంతో తన వాళ్లే తనను మోసం చేశారంటూ కంటతడి పెట్టుకున్నాడు. నమ్ముకున్న పార్టీలో న్యాయం జరగలేదంటూ కండువా మార్చేశారు. కూటమి పార్టీలో చేరిన ఆయన ఫేటు మాత్రం మారలేదు. పార్టీలో పదవి లేక, అధికార హోదా లేక నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. ఇంతకు ఎవరా నేత? What's the story? ఒకప్పుడు తిరుగులేని నేత, ప్రస్తుతం ఆ నేతకు కలిసిరాని కాలం. నియోజకవర్గానికి దూరంగా బాలినేని. ఉమ్మడి ప్రకాశం జిల్లా వైసీపీలో పదేళ్లుగా తిరుగులేని నేతగా చక్రం తిప్పారు బాలినేని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదటిసారిగా ongole నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత జరిగిన రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో గెలుస్తూ తన విజయ పరంపర కొనసాగించారు. కానీ రెండు వేల పద్నాలుగులో బాలినేనికి మొదటిసారి ఎదురుదెబ్బ తగిలింది. దామచర్ల చేతిలో ఓడిపోయారు. తన ఓటమికి బంధువైన వైవి సుబ్బారెడ్డి కారణంగా భావించారు బాలినేని. వైవి ongole ఎంపీగా పోటీ చేయడం వల్లే తాను ఓటమి చెందినట్లు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. కొంతకాలం పాటు ఆయన పార్టీ కార్యకలాపాలతో పాటు ongole కు దూరంగా ఉంటూ వచ్చారు. అయితే జిల్లాకు దూరంగా ఉన్న పార్టీలో మాత్రం తన పట్టు సడలకుండా చూసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బాలినేనిని పిలిపించుకున్న జగన్ మళ్లీ యాక్టివ్ కావాలని సూచించారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ జిల్లాలో పార్టీని బలోపేతం చేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అదే టైంగా భావించిన బాలినేని తన మార్కు రాజకీయాన్ని జగన్ దగ్గర ప్రదర్శించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తిరిగి మళ్లీ వైవి సుబ్బారెడ్డి ongole ఎంపీ బరిలో ఉండకుండా చేయగలిగారు. ఆ ప్లేస్లో మాగుంట వచ్చే విధంగా లైన్ క్లియర్ చేశారు. అనంతరం తిరిగి యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరు ఊహించని విధంగా ఫ్యాన్ గాలి వీచింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు సెగ్మెంట్లలో ఎనిమిది స్థానాల్లో గెలవడంతో బాలినేనికి కీలక పదవి దక్కింది. ఇంతవరకు బాలినేనికి అంత అనుకూలంగానే నడిచింది. ఆ తర్వాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో బాలినేని మంత్రి పదవి ఊడిపోయింది. ఇక అప్పటి నుంచి పార్టీలో బాలినేని పట్టు తగ్గడం మొదలైంది.
బాలినేని చెప్పినా వేటికైనా జగన్ నో చెప్పడం స్టార్ట్ చేశారు. చివరకు మాగుంట విషయంలో ఎంత బెట్టు చేసినా జగన్ మాత్రం లైట్ గా తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దామచర్ల చేతిలో భారీ తేడాతో ఓటమి పాలయ్యారు. తర్వాత ఒంగోలు నుంచి హైదరాబాద్ వెళ్లిపోయిన బాలినేని మధ్య మధ్యలో ప్రెస్ మీట్లు పెట్టి సొంత పార్టీ నేతలపై నిప్పులు చెరిగేవారు. నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడిచారంటూ ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెంతకు చేరారు. పార్టీ మారినా బాలినేని ఫేటు మాత్రం మారలేదు. బాలినేని అనుకున్నవన్నీ జరుగుతున్నట్లుగా కనిపించడం లేదు. జనసేనలో బాలినేని చేరడం మొదట్నుంచి జిల్లాలోని టీడీపీతో పాటు జనసేన నాయకులు వ్యతిరేకిస్తూ వచ్చారు. ముఖ్యంగా Ongole M L A Damacharla Janardhan hot comments చేశారు. జనసేనలో ఉన్న బాలినేనిని వదిలే ప్రసక్తి లేదని బహిరంగంగా ప్రకటించారు. అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ, జనసేన నేతలను బాలినేని తీవ్రంగా ఇబ్బందులు పెట్టారని, అవి మర్చిపోయే పరిస్థితి లేదని దామచర్ల చెప్పారు. మరోవైపు జనసేనలో బాలినేని చేరిన నాటి నుండి ఇప్పటి వరకు ఆయనకు ఎలాంటి హోదా లేదు. పార్టీలో మూడు జిల్లాల్లో కోఆర్డినేటర్గా బాలినేనిని నియమిస్తారని ప్రచారం జరిగినా అడుగులు మాత్రం ముందుకు పడలేదు. ఇక ఎమ్మెల్సీ ఇస్తారని టాక్ వినిపిస్తున్నా అది కూడా నమ్మకం లేదని జనసేన నేతలే చెప్పుకుంటున్నారు. దీంతో బాలినేని పార్టీ మారి ఉపయోగం ఏంటనే ప్రశ్న ఆయన వర్గం నుండే వినిపిస్తోంది. రెండుసార్లు మంత్రిగా పనిచేసిన బాలినేని ప్రస్తుతం జనసేనలో సాధారణ సభ్యుడిగా కొనసాగుతున్నారు. బాలినేనికి ఎలాంటి పదవి లేకపోవడంతో ఇంటికే పరిమితమయ్యారు. ఒకవేళ బాలినేనికి పవన్ ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆయన తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశం కనపడుతోంది. అయితే ఇప్పటికే టీడీపీ, జనసేనల మధ్య కొంత ఇబ్బందికర వాతావరణం వచ్చే పరిస్థితి కనపడుతోంది. ప్రస్తుతం ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దామచర్ల, బాలినేనిలు ఉప్పు నిప్పు వలె ఉంటారని టాక్ వినిపిస్తుంది. ఇన్ కేస్ బాలినేనికి ఎమ్మెల్సీ వస్తే దామచర్లతో ఢీ అంటే ఢీ అనే అవకాశం కనపడుతోందని చర్చ నడుస్తుంది. ఈ ఇద్దరి కుంపటి కాస్త ఇరు పార్టీల అధినేతల మధ్య నిప్పు రాజేసే అవకాశం ఉందంటున్నారు. ఈ లెక్కలన్నీ పవన్ కళ్యాణ్ పరిగణలోకి తీసుకుంటే బాలినేనికి ఎమ్మెల్సీ రావడం కష్టమే అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై రెండు నుండి బాలినేనికి గడ్డుకాలం మొదలైందనే చెప్పుకోవాలి.